Hi friends, welcome back to SK visual journey. అమ్మ, ఇప్పుడు ఏం పాడుతున్నారు మీరు?
Sita వనవాసం పాడుతున్నాను.
పాడండి అమ్మ.
లక్ష్మణుడు మాయాకురంగమును చూసి సీతాదేవిని చూసి ఈ విధంగా అంటున్నాడు.
ఆహా. అవునవును. ఆహా.
అమ్మా లోకపావని, ఇది మాత్రం లేడి కాదు, ఈ లేడిని నమ్మవద్దు, నమ్మితే ఈ లేడి వల్ల నీకు అరుణ్యమే ప్రాప్తి అనగా లోకపావని లేడితో ఈ విధంగా మాట్లాడుతుందట.
అవును. ఆహా. అవును. అలాగే. ఆహా.
ఓయ్ లక్ష్మణ, అయ్యే రాజు పెంచేనా ఎంత సాకను లేడే, అయ్యే రాజు
ఆ. లేడే రాజు పెంచాడు ఎంత సాగలేడే, ఓ ఎంత సాగలేడు, రాజు పెంచాడు ఎంత సాగలేడు.
అయ్యే రాజు పెంచేనా ఎంత సాకను లేడి, అయ్యే రాజు కనులేడిను బంగారు లేడీని చూడు మా లక్ష్మణ, బంగారు
చూడు మాలజ్జాన బంగారు లేడే చూడు మాలజ్జాను
లక్ష్మణ ఎంత సాకను లేడి నా వద్ద నుంటేనే
చూడు ఎంత సాగలేడు నా దానందేను
నేను లేడీతో జత కూడా నేనాడు
కోడే ననియాడా కొందు ననియాడా
పాడలగా అడో పొందోదయ్యా నువ్వు రావయ్యా రావయ్యా రాఘవులా
రావయ్యో రాఘవరా తమ్ముడేమో అమ్మ రాఘవలే తమ్ముడేమో
పాడలగా రాఘవులా రావయ్య రావయ్య రాఘవుల తమ్ముడా రావయ్య
రాఘవుల తమ్ముడా రావయ్య రావయ్య రాఘవుల తమ్ముడా
తమ్ముడా బంగారు లేడీనా పట్టుమాలమ్మ
చూడు మాలజ్జాను బంగారు లేడేనా చూడు మాలజ్జాన
లక్ష్మణ లేడితో జతకూడి నేనాడుకుంటానా లేడితో
నేనాడుకుంటానా లేడితో జతగూడు నేనాడుకుంటానా
ఆ ఏడా వారికి లేడి దొరకాదు లక్ష్మణ, ఏడా
నాడు ఏడా వారకలేడు దొరకాన ఎన్నాడు
లక్ష్మణ 12 నెలలాయి పర్ణశాలలు కట్టి
సాలల గటి 12 నెలలాగి పర్ణశాలల గటి
కట్టి ఆడా సాయము లేదు ఎడావి లోపల
ఓ ఎడివేల ఉన్నాను ఏడా సాయములకు ఎడివేల ఉన్నాను రేంతే మనసోల వరలేరు మాటలాడానంతే మనసోల వరలేరు
ఉన్నానా మాటలాడుదుమంటే మాటలెవరు లేరు, అవి మాటలాడుతూ
ఆడేదనంతే అమ్మ మనసోల
ఆ మనసులే వారు ఆ మాటలాడుతూ
లేరు అమ్మ మాటల ఆడేదనంతే అమ్మ మనసోల లేరు.
ఆహా మనసుల ఆడ సాయము లేదా ఈ అడవి లోపల ఏడ
అడవిలా వందాల వాడ సాయమలేక అడవిలా వందాను
నువ్వు లేడేనే పట్టు మాల నువ్వు రాఘవులా తమ్ముడా నువ్వు లేడేనే పట్టు
తమ్ముడాల లేడినే పట్టు మాల అమ్మ రావుల తమ్ముడాల.
నువ్వు రాఘవులా అట్వాన మరది అయ్యో జాకి లక్ష్మణ అందముగా ఉంటాడే
మాయమ్మ ఎందమగా ఎరడోలమ్మ వైభోజే వీరడోలమ్మ అమ్మ ఎందమగా వీరడోలమ్మ
మరదే అయోధ్య లక్ష్మణ అందముగా ఉంటాడే చూడు మా లక్ష్మణ సొంగారు లేడీరా చూడు
చూడవాల సొంగారు లేడేనా
లేడేనే పట్టు మారావు
రాబోల తమ్ముడు లేడేనా పట్టు రాబోల తమ్ముడు.
లేడేనే ఓయమ్మ రో మాయమ్మ అమ్మ మాయమ్మ జానకో
ఆహా అవునవును.
ఇది లేడి కాదమ్మా తల్లి రోజనని అమ్మ ఈ లేడి వల్లనా ఆవో నే కారుణ్యమున్నది ఈ రాక్షసుల మాయాల నమ్మకే తల్లి.
ఆహా ఆహా సబాసు. ఆహా అవునమ్మా.
అమ్మా లోక పావని అమ్మ లేడి నేనమ్మకో మాయమ్మ sithamma లేడి నేనమ్మకో sithamma ఈ లేడి వల్లన వనవాసమున్నదే ఈ లేడి వల్లన sithamma లేడి వద్దే తల్లి మాయమ్మ sithamma లేడి వద్దే
ఆహా అసీతమ్మ లేడేనా అమ్మాయమ్మ సీత అమ్మనమ మాయమ్మ sithamma లేడి మాయమ్మ sithamma
అమ్మ ఈ లేడే వద్దమ్మోలి మాయమ్మ పొల మాయమ్మ జానకి sithamma ఈ లేడే వద్దమ్మ
మాయమ్మ అమ్మ మాయమ్మ జానకి మాయమ్మ అమ్మ వీలేడే వదమ్మో మాయమ్మ అమ్మ మాయమ్మో సీతమ్మో మా తల్లి
ఏలంక రాక్షసుల వెయ్యి మాయలు వారే
వారు వీరంగ రాజుల వెయ్యమాయల వారు
వారా నీ వద్దకు వస్తారే
నీ రూపులవుతారా నీ వద్దకొస్తారు నా రూపులవుతారు
నా రూపులవుతారా ఈ మాయలమ్మోలే మాయమ్మ
నమ్మకే మాయమ్మ ఏ మాయ మాయాలు నమ్మకే మాయమ్మ.
ఓయి లక్ష్మణ పరణ చాలలు కట్టి 12 నెలలయ్యింది.
ఆహా ఆహా
ఆడ సాయం లేదు ఈ అడవి లోపల.
ఆహా
మాటలాడుదామంటే మనుషులు ఎవరు లేరు కదా.
లేరు లేరమ్మా.
లేడిని పట్టవయ్యా అంటే ఇది మాయలేడి, ఈ మాయలేడి నమ్మవద్దు, ఈ లేడి వల్ల నీ కరుణ్యమే ఉన్నదనే మాయ మాట్లాడుతున్నావా?
ఆహా ఆ ఆ
ఈ లేడి మాయలు నీకేమాత్రం లక్ష్మణ?
ఆహా ఆహా
ఓయి లక్ష్మణ, నువ్వు రాజు కొడుకువు కాదా, రాణి వాసము లేదా, రాజు కొడుకువు
లేదా రాజు కొడుకు కాదా రాణి వాసమ లేదా కదా మూతో మేసమ లేదా మగవాడ నువ్వు కదా మూతో మేసమ లేదా రాణి వాసమ లేదా రాజు కొడుకు కాదా రాణి వాసమ లేదా అని మాయ చెప్పిదే నీ మాట ఎప్పుడు నీ భయ చెప్పిదే
నువ్వు మగవాడవే కాదా, మూతి మేసము లేదా, మగవాడవే కాదా, నువ్వు రాజు కొడుకువు కాదా, రాణి వాసము లేదా, రాజు కొడుకువు. ఈ మాట నీ భార్య ఊర్మిళ చెప్పిదే, ఈ మాట ఊర్మిళ నువ్వు మడమెత్తే పరుగున మాయల్లేడిన పట్టే మడమెత్తే కొడదువా నీయాలి ప్రేమలో నువ్వు
లేడీ కోటేవా మలబెతే పదకోన లేడీ కోటేవా నువ్వు తీసుకుంటావా నీయాల ప్రేమలు నువ్వు తీసుకుంటావా నారామనందు లేడే పాట నా వద్ద నుండొద్దు.
నువ్వు లేడి పాట వద్దు నా వద్దానుండొద్దు, లేడి పాట వద్దు, నువ్వు వెళ్ళిపో లక్ష్మణ నీ పరణ శాలలకే వెళ్ళిపో,
నా నీలక మేడలకి ఎల్లి పోలచ్చ, నా నీలక మేడలకి నా నీలక మేడలకి ఎల్లి పోలచ్చాడు నీలక మేడలకి.
నువ్వు వెళ్ళిపో లక్ష్మణ నీ పరణ శాలలకే వెళ్ళిపో. ఓయే లక్ష్మణ, ఈ లేడిని నువ్వు పట్టవద్దు, నా దగ్గరే ఉండవద్దు.
ఆహా, అవునవును, వద్దు,
రాజు కొడుకువు కాదా, రాణివాసము లేదా, మగవాడవ కాదా, నీ మూతిని మీసము లేదా.
అవునవును, ఆహా,
ఓయ లక్ష్మణ, నేను చెప్పిన ప్రకారం నీ భార్య ఊర్మిళాదేవి చెప్పినట్లయితే మడమెత్తి పరుగున పోయి మాయా కొరంగమని పట్టుకుని నీ యాలి ప్రేమలు తీర్చుకుందువు కదా.
అవునమ్మా, ఆహా,
కానీ అది ఒక మాట, మీ అన్న నానాదో నా ప్రాణనాదోడా,
నా పేరు మీ
నాదోడా శ్రీరామచంద్రుడా, లేడీని కొడతాడా
శ్రీరామచంద్రుడా, నీ పేరు నాదుడు
నాదోడా, మీ అన్న వద్దకు ఎల్లు లక్ష్మణ, మీ
మళ్ళీ రావయ్యా, మీ నా వద్దకు మళ్ళీ
రావయ్యా, నా ప్రాణనాథుండో లేడీనే కొడతాడు, నా ప్రాణనాథుండో
పడతాడా నా పేర నాదుడా నా పడతాడా నాదుడా నా పడతాడా నా పేర నాదుడా ప్రేమ పడతాడు.
తాడా, నా ప్రేమ తీర్చుడో రాఘవుల తమ్ముడా, నా ప్రేమ తీర్చెదడు. ఓయ్ లక్ష్మణ, మీ అన్న నా నాదు నా ప్రాణేశ్వరుడు, లేడిని కొడతాడు, నా ప్రేమలు తీరుస్తాడు, మీ అన్నతో చెప్పవయ్యా అని లోకపావని ఈ విధంగా మాట్లాడుతుండగా ఆదిశేషుడైనటువంటి లక్ష్మణస్వామి సీతతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు.
ఆహా, అవునవును, ఎలాగా, ఆహా, ఎలాగ మాట్లాడుతాను,
అమ్మరో మాయమ్మ, ఒలి మాయమ్మ జానకి,
ఆహా, అవునవును,
పతితో సైతముక 14 సంవత్సరములు కారుటడువులు అనుభవిస్తున్నావు. ఇప్పుడు ప్రతిని ఎడబాసిపోవడానికి కూడా బ్రాహ్మణి నష్టం రాసినాడా తల్లి.
అనుభవిస్తాను,
అమ్మా, ఈ లేడి వల్ల మీ సతులు పతులు ఎడబాట్లు అయిపోతారు.
ఆహా,
ఈ లేడి వల్ల నీకు అరుణ్యమే ప్రేపతి.
అవునమ్మా, ఆహా, అవునవును,
లేడిని నేను పట్టలేను, అరుణ్యాన్ని నిన్ను పంపలేను అని ఆదిశేషుడైనటువంటి లక్ష్మణస్వామి ఏమని మాట్లాడుతున్నాడు.
ఆహా.
అమ్మదండామే మాయమ్మో నిండో వేడికతోనే
వందనమమ్ము
వందనమమ్మ 10,000 వందనమే
వందనమే మాయా మా sithamma 10,000 వందనమే మాయా మా sithamma.
మా sithamma, ఈ లేడి వల్లన వనవాస ఉన్నది, ఈ లేడి వనవాస ఉన్నది మాయాన్న రాముడితో నేను చెప్పే వస్తాను,
అను వల్లను పనాల తీసేది తండ్రి తండ్రి మాయా రాముడుకు తండ్రి తండ్రి జలతానే కాల నడకలతోను కట్టు పంజరతోను కాల నడకలతోనే వనము దొరుకులేడా ఉదుగుదేగ లజ్జను మనము దొరుకులేడా
నేను చెప్పే వస్తానని కట్టు పంచలతోనే కాల నడకలతో పంచలతోనే తోనే వది వదిగా లక్ష్మణ ఎలా అన్న దగ్గరికి వది వదిగా ఎలా అన్న వద్దకు ఎల్లు తాయున్నాడా, ఎలా అన్న
పయానమైనాడా యాలన్న వదకు పయానమైనాడా
అవైనాడా తనవు అన్న తన లెక్క మేడలకి వెళ్ళాడా, తనవు ఉన్న తలంలో
నాను మేడలకి వెళ్ళానా తలంలో మాడు వెళ్ళిన
అమ్మ కలకాల కన్నీరు పోతానున్నాడా,
రోలుంపు ఆతనున్నాడు కలకాల కన్నీరు పంపు ఆతనున్నాడే.
పోతానున్నాడా. రాము పాటలు పాడి రాఘవుల తమ్ముడా, రాము పాటలు పాడి.
రాము పాటల పాడు పాడు రాయముడా.
లక్ష్మణస్వామి తన ఉన్న లెక్క మేడలకు వెళ్ళి రాము పాటలు పాడుకొని పోయి శ్రీరామ రామ నీ కర్మానికి కార్తుకులు ఎవరు, ఇది నీకు బ్రహ్మలిఖితమా పాలొద్ద కర్మమా అనే పర్ణశాలలో శ్రీరామ తమ్ముడైనటువంటి లక్ష్మణస్వామి చింతిస్తున్నాడు.
వెళ్ళి ఆహా ఆహా అవునాయన ఆహా అవునమ్మా అవునమ్మా
మరి శ్రీరామచంద్రుడు ఏం చేస్తున్నాడు?
ఆహా
6 నెలలు తపస్సు అరగడిలో చేసుకొని పర్ణశాలకు వస్తున్నాడు.
చేసి ఆహా
పర్ణశాలకు వచ్చేసరికి సీతాదేవి ఎట్టి పరిస్థితిలో ఉన్నదమ్మా? అమ్మ ఎలాగే పడుకున్నదో మాయమ్మ sithamma, ఎలాగే పడు
ఆయాతాల చేతమ్ము ఎలగే పడుకున్నదు పాతాల చేతమ్ము
sithamma, అలాగే నా సీతానే చూశాడా రామయ్య, ఎలాగే
ఎంకార చూచారే ఎలగే సీతాను ఎంకార చూచారే వాడు కోదండ రామయ్యో కొలువు తీరని వాడు కోదండ రామయ్యో.
సేన కొలువు తీరిన వాడు కోదండ రామయ్య కొలువా. శ్రీరామచంద్రుడు కొలువు తీరిన వాడు పర్ణశాలకు వచ్చి అలిగిన సీతాదేవిని చూసి ఈ విధంగా అంటున్నాడు.
ఆహా
ఏమంటున్నాడా? అమ్మ సీత సీత అన్నాడు ముమ్మారు పిలసేనా, సీత సీత అన్నాడు
ముమ్మారు పిలిచాడు సీత సీత ముమ్మారు పిలిచాడు
అమర సీత సీత అన్నాడు ముమ్మార పిలిచిన సీత
పలక
ఉన్నాడా సీత సీత అన్నాడా మామారు పిలిచేనా సీత సీత అన్నాడు.
మరికి కాళేశాన సీత సీత కేకాల వేసిన
ఆ ఎలకాదు ఆ తల్లి మరి పొలకాకున్నదా ఉలక
మరి పలాకాకున్నది ఉలకాద వాతలు పలాకాకున్నది
కాకున్నది ఈ సీత ఎలకాలు నాకే
కాలు నేనేమి తెలియవా విభయమాయలకాల నాకేమి తెలియవు
ఈ సీత ఎలకాలు అవా నా తమ్ముడుండేటి వద్దాకే ఎలతానా, నా తమ్ముడుండేటి. శ్రీరామచంద్రుడు సీతా సీత అని మమ్మ బామా బామ అన్నాడు.
అవునవును.
ఆ తర్వాత ఉలకన పలకన సీతాదేవిని చూసి ఈ సీత అలకలు నాకేమో తెలియవు, నా తమ్ముడు లక్ష్మణస్వామి ఉన్న వద్దకు వెళ్ళి సీతాదేవి అలకలు నేను తెలుసుకుంటాను అని శ్రీరామచంద్రుడు కట్టుబంచులతో కాలనడకలతో శ్రీరామ తమ్ముడు ఈ విధంగా తమ్ముడున్నటువంటి లక్కగృహానికి శ్రీరామచంద్రుడు ఈ విధంగా బయలుదేరి వచ్చుచున్నాడు.
ఆహా అవునవును. ఆహా అవునమ్మా.
ఎలాగ వస్తున్నాడంటే ఆమె కట్టుబాంచలతోనే కాలనడకలతోనే
ఎలాగా? ఉయ్యాలో రామ ఉయ్యాలో జంబో నేరందో ఉయ్యాలో
అలా అమ్మల కట్టు పంచలతోనే కాలనడకలతోనే ఉయ్యాలో రామ
తనే కాల నడగలతోనే ఉయ్యాలో రామ ఉయ్యాలో జంబో వనమందు ఉయ్యాలో
ఇయాల అమ్మ తమ్ముడా ఉండి నా వద్దకే వచ్చేనా ఉయ్యాలో
మాలు వెళ్ళిన ఉయ్యాలో రామ ఉయ్యాలో జంబో మందు ఉయ్యాలో
మన మందు ఉయ్యాల ఎల్లంతా దూరమున అన్ననే చూసాడా ఓ రామ ఉయ్యాల ఆ శంభోవనమందు ఆ పాపము తమాయన్న నా వద్దకొస్తాడా ఉయ్యాలో రామ
అన్నాన్ని చూసాడా ఉయ్యాలో రామ ఉయ్యాలో శంభో వనమందు ఉయ్యాలో. అయ్యే వస్తాడా ఉయ్యాలో రామ ఉయ్యాలో శంభో నేరందు ఉయ్యాలో.
ఆ శంభోవనమందు నీవు దండమురా మాయన్న 10,000
నా 10,000 వందనము, ఆ 10,000 వందనము.
నమ్మురా మాయన్న కోపమురా ఎలాగా తీర్చేదా ఎలాగో
ఎలాగా తీరిపోదు, ఎలాగా తీరిపోదు.
అమ్మ సల్లానా ఉతకమురా చేతన పట్టినాడు అడ చేతన
అంబో సైవదే పట్టినాడా, ఆ బావదే కట్టినాడా.
అమ్మ శ్రీరామ ఎదురుంగా వస్తున్నాడా,
ఉన్నాడా మాయమ్మ శ్రీరామ బజరంగా కూర్చున్నాడా.
ఆ శ్రీరామ ఎదురుంగా వస్తున్నాడా. అమ్మ అన్న ఎదురుగా ఎల్లి రాము తమ్ముడు లక్ష్మణ, అన్న ఎదురుగా ఎల్లి రాము తమ్ముడు
రామచంద్రుడా
నీకు దండము రమాయన్నో నీకు దండమురా నా దండము రమాయన్న చాలా వందనమురా.
చాలా మాయమ్మ దండవర మాయమ్మ చాలా వందనము మాయమ్మ.
అన్న వచ్చిన కారణము నాతోని చెప్పు మాయన్న, వచ్చిన కారణము నాతోని.
ఏమే చెప్పు మాయమ్మ, వచ్చిన కారణము చెప్పు మాయమ్మ.
అన్నయ్య శ్రీరామ, ఏనుగులు మన ఇంట ఎనపోతులు గలవు, గుర్రములు మన ఇంట గుత్తు మల్లెలు గలవు. ఎండతో వచ్చిన ఏకాంతమేమిటని శ్రీరామ తమ్ముడు ఈ విధంగా లక్ష్మణస్వామి అన్నతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.